నమో కృష్ణ నమో కృష్ణ నమో నమో నమః. వినరో భాగ్యము విష్ణు కథ పెనుబలమిదివో విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ. వదలక వేద వ్యాసులు నుడి వినది విహిత పావనములే విష్ణు కథ. ఆరించే నిదే నారదాదులచే పరమ పావనమైనది విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ. సత్యనిష్ఠుడు అలా కూర్చున్నాడుగా. తర్వాత ధ్యానం ముగిసి కూర్చోగానే శ్రావణభూతి పరిగెత్తుకుంటూ వచ్చాడు. గురువుగారు గురువుగారు, భూతి ఏదో చేస్తున్నాడు మళ్ళా అన్నాడు. మళ్ళా ఏం చేస్తున్నాడు ఆయన అన్నాడు. ఒకసారి చూడండి, బాగా చూడండి అన్నాడు. చూస్తే శ్రీమద్ రమారమణ గోవిందో హాయ్, భక్తులందరూ చాలా నిద్రావస్థల్లో ఉన్నట్లుంది కనుక మీ నిద్రను ఒకసారి కళ్ళతో నీళ్లు తుడుచుకోండి. కళ్ళను నీళ్లతో తుడుచుకొని హాయిగా మరలరండి, గోవింద చెప్పండి. శ్రీ ఆంజనేయ వరద గోవింద గోవింద, శ్రీ అన్నమయ్య వరద గోవింద గోవింద, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనందప్రియ గోవింద గోవింద. భూతి ఎందుకు ఇలా చేస్తున్నావు? గురువుగారు మీరే చెప్పారు హరికథలు చాలా ఆనందమని, ఆ హరికథ ఎలా చెప్పాలో నేర్పుతున్నాను అన్నాడు. హరికథ ఎలా చెప్పాలో నువ్వు నేర్పుతున్నావా?
ఇదో బాగుంది. ఎప్పుడో చిన్నప్పుడు హరికథలు ఎక్కువ ఉండేటి, ఇప్పుడు ఎక్కడో ఒక మారుమూలైనా కనబడుతున్నా, ఒకటి రెండు కనబడుతున్నాయి. అప్పుడు విశేషంగా ఉండేవి హరికథా కాలక్షేపం అంటే. కొందరు కాలక్షేపాన్ని కూర్చుంటారు. ఈ కాలక్షేపం హాయిగా నిద్ర వచ్చేసి అక్కడే పడుకునేస్తాడు, నిద్రపోతూ ఉంటారు. ఎందుకు హరిదాస్ అంత గొప్పగా చెప్తుంటాడు ఆయన కీర్తనలు, రాగాలు, పాటలు ఇవన్నీ కూడా. చూడు నాయనా భూతి, నీకు ఒక పని చెప్పాను, ఆ పని చేయకుండా మళ్ళీ ఎందుకు చేస్తున్నావు? గురుగారు మీరు చెప్పిన పని నేను చేసేస్తాను అన్నాడు. నేను చెప్పిన పని చేసేసావా? నేనేం చెప్పాను అన్నాడు సత్యనిష్ఠుడు. అదిగో చెట్టు చూపించారు, చెట్టు కింద కూర్చోమన్నారు, కూర్చున్నాను. కొమ్మలన్నీ రెమ్మలన్నీ ఆకులన్నీ లెక్క పెట్టమన్నారు, పెట్టేశాను అన్నాడు. ఎన్ని చెప్పు అన్నాడు. దాన్ని అడిగితే, చెట్టుని నేను అడిగితే ఏముందంటే, భూమి లోపల పాతుకుపోయిన నా వేర్లు శాఖోపశాఖలై భూమిని అంతా ఆక్రమించుకొని ఎన్ని ఉన్నాయో అన్ని ఆకులు ఉంటాయి అని చెప్పింది గురుగారు. అంటే చెట్టునితో మాట్లాడింది. అవును గురుగారు, మీరే కదా చెప్పింది చెట్టు పుట్ట అన్ని భగవంతుడి సృష్టి అని. చెట్టు నేను అడిగాను, అది నాకేమారిగా చెప్పింది. ఏమని చెప్పింది? నా వేర్లు ఎన్ని ఉన్నాయో నా ఆకులు అన్ని కొమ్మలు అన్నీ ఉన్నాయని చెప్పింది. ఓ, నీకు కూడా ఇది ఒక పెద్ద అద్భుతమైన కొంచెం జ్ఞానం కొంచెం కొంచెం పెరుగుతుంది. సరే, ఈసారి ఏం చేస్తావంటే చెట్టునొద్దు, అక్కడ ఉన్న చిన్న జలాశయం ఉంది, ఆ జలాశయంలో గొంతులో లోపల నిలబడుకొని అక్కడ నుంచి నారాయణ అని 108 సార్లు చెప్పు, గొంతు లోతులో ఉండాలి, పో అని చెప్పండి. గురువుగారు ఆజ్ఞ, వెళ్తాను గురువుగారు అని చెప్పి వెళ్ళిపోయాడు భూతి. ఇలా చెప్పింది చెప్పినట్టుగా సూటిగా చేసుకుపోయే వాళ్ళు ఉంటారు. అందులో ఉన్న సూక్ష్మాన్ని తెలుసుకోలేరు. సూక్ష్మం అంటే ఏమంటే, చెట్టు ఆకులు లెక్క పెట్టాలంటే ఎప్పుడయ్యేది? సరే, వాడు తెలివిగా ఏం చేశాడు, చెట్టుకి ఎన్ని వేర్లు ఉందంటే మనం లెక్క పెట్టలే కదా. చెట్టు భూమి లేకపోయి ఎన్ని వేర్లు ఉన్నాయి లెక్క పెట్టి ఎవరు లెక్క పెట్టలేరు. కనుక వాడి తెలివి కూడా బాగానే ఉంది అనుకున్నాడు సత్యనిష్ఠుడు. శ్రావణభూతి గురుగారు ఏదైనా ఒక పద్యం అన్నాడు. పద్యాలు నీతి వాక్యాలే. ఎందుకంటే లోకంలో జరుగుతున్నటువంటి అన్నిటినీ కూడా స్పష్టంగా మన కళ్ళ ముందు చూపెట్టడానికి ఈ పద్యాలను పద్య రూపంలో వారి భావాలను వ్యక్తపరిచారు కవులు, యోగులు కవులు అందరూ కూడా ఈ పద్యాలు ఎందుకు రాస్తారంటే, పద్యాల రూపంలో ఈ యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి సత్యాన్ని తెలియజేయడానికి, మానవులు తెలియగలిగి బతకడానికి ఈ యొక్క పద్య రూపకం అనేదాన్ని ఏర్పరచుకుంటారు. అంటే కవులు పూర్వకాలము సూటిగా మానవులకు చెప్తే వారికి అది మామూలే కదా అనుకుంటారు. అదే ఒక పద్య రూపంలో కొంచెం రాగాలు దీర్ఘాలు తీసి కొమ్ములు గూటాలు పెట్టి దానికి అనేక రకాల కొమ్ములు మొలిపించి ఆ తర్వాత అది దాన్ని విశ్వరూపం చూపించే విధంగా ఎగిరెగిరి గంతులు వేస్తున్నప్పుడు ఆహా, ఇందులో ఏదో నీతి ఉంది అనుకుంటారు.
నూతిలోకి వెళ్తే నీళ్లు ఉంటాయని తెలుసు, కానీ నూతిలో నీళ్లు మంచివా చెడ్డవా అని మనకంటే తెలుస్తుంది అని తోడు తీసుకునేంత వరకు. కనుక పద్యంలో వింటే వింటే కానీ అందులో ఉన్నటువంటి నీతి మనకు అర్థం కాదు. అది నీతి పద్యమా అవినీతి పద్యం ఏదో మనకు అర్థమైపోతుంది. కనుక మనం ఈ పద్యాలని అందుకోసం చెప్పుకుంటాం నాయన. ఇప్పుడు వేమన గారు ఇంకొక మహా జ్ఞానవంతమైన పద్యం చెప్తున్నారు. అదేమిటంటే, కులము లేనివాడు కలిమి చేత వెలయు, కులము లేనివాడు కలిమి చేత వెలయు, కలిమి లేనివాడు కులము దిగును. కులము లేనివాడు కలిమి చేత వెలయు, కలిమి లేనివాడు కులము దిగును. ఈ భువిలోన కులము కన్న కలిమి ఎక్కువ నాయనా సుమి. ఈ భువిలోన కులము కన్నా కలిమి మిన్న తెలియుర విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. ఇది అక్షర సత్యాలు. అక్షర సత్యాలు. కులాలు అనేటివి మనకు అనేకంగా ఉంటాయి. దాంట్లో కులవర్ణాలు, అగ్రవర్ణాలు, ఈ యొక్క కుల వర్ణాశ్రమ ధర్మం అనేది ఎప్పటో ఏర్పడి ఉంది, ఉండిపోయింది. అది అలాగే రాను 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 అది ఒక మూఢ విశ్వాసంగా, మూఢాచారంగా, అంధ అజ్ఞానంగా మారిపోయింది. ఎందుకు? కులము గొప్ప అని చెప్పుకునేవాడు అజ్ఞాని, కులం తక్కువ అని చెప్పుకునేవాడు కూడా అజ్ఞాని. కులము దేనికి? వారి వారి వృత్తులు చేసుకుని జీవించడానికి కులాలు ఉన్నాయి. అంతేకాని నేను పాండిత్యుడను, పాండిత్యాలు చెప్తున్నాను, నా కులం గొప్ప అని అనుకుంటే అది అహంకారం. ఎందుకు? ఇవన్నీ ఇచ్చింది ఎవరు? భగవంతుడు. ఆయన గొప్పవాడు, సర్వ సంపూర్ణ జ్ఞానవంతుడు, పరిపూర్ణ జ్ఞానవంతుడు పరమేశ్వరుడు. ఆయన ఇచ్చిన జ్ఞానాన్ని నేను జ్ఞానవంతుడిని చెప్పుకొని నా జ్ఞానం వల్ల నా కులం గొప్పదని చెప్పుకుంటే తప్పు కదా. క్షత్రియుడు రాజు పరిపాలిస్తాడు. ఎందుకు? పరిపాలన వాళ్ళకి అప్పగించబడింది. క్షత్రియుడు అంత మాత్రాన నా క్షత్రియ కులం గొప్ప అనకూడదు కదా, తిట్టకూడదు కదా. నీచ కులాలను చూసి నీ నీచ కులంలో పుట్టావు, నీచ బుద్ధులు అంత ఎంత పాపం అది. అందుకే ఇప్పుడు నేరమని శిక్షాస్మృతిలో ఉంది. ఎవరిని కూడా కులపరంగా తిడితే వాళ్ళని వేసిపోయి లోపల తోసేయి, అయిపోయింది అక్కడికి. ఆ తర్వాత వాళ్ళు డబ్బులు లంచాలు ఖర్చు పెట్టుకొని బయటకు వచ్చేస్తారు మళ్ళీ. అది వేరే విషయం, అది మనకొద్దు. అది ఇప్పుడు అనేక శతకోటి దరిద్ర.